Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే చెక్క పకోడీ ప్రిపేర్ చేద్దామండి. అమ్మ అయితే చెక్క పకోడీ ప్రిపేర్ చేసింది. ఏ విధంగా ప్రిపేర్ చేసిందో చూద్దాం. చూడండి, చాలా క్రంచీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 3 కప్స్ వరకు శనగపిండి తీసుకోవాలి, 1 కప్ వరకు బియ్యపిండి తీసుకోవాలండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో మనం వామ్ యాడ్ చేద్దామండి, 2 స్పూన్స్ వరకు. ఒకసారి క్రష్ చేసుకొని వేసుకోవాలి చేత్తోనే. 1 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. మన స్పైసీనెస్ని బట్టి కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మన పిండి ముద్దని కలుపుకుందామండి కొంచెం గట్టిగా. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పిండి కలుపుకొని మన పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మన పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఆయిల్ హీట్ చేసుకుందాం. ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. నెక్స్ట్ మనం చెక్క పకోడీ ప్రిపేర్ చేయడానికి ఆయిల్ అప్లై చేసుకుందాం అండి. చక్రాల గిత్తకి మనం ఈ హోల్స్ ఉన్నది తీసుకోవాలి చెక్క పకోడీ కోసం. ఈ విధంగా మనం లోపల పెట్టుకోవాలి పిండి ముద్దని. ఇది మొత్తం ఫిల్ చేస్తే మనం 2 వరకు చెక్క పకోడీలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అందుకని నిండుగా వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చెక్క పకోడీ అనేది మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా అమ్మ అయితే చాలా సింపుల్గా చేసేస్తుంది ఏ వంటలైనా. ఈ విధంగా వేసుకొని మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో, మనం లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మనం రెండో వైపు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. చెక్క పకోడీ అనేది ఫ్రై అయిపోయింది. చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఇదే విధంగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. గార్నిష్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చెక్క పకోడీ చూడండి చాలా క్రిస్పీగా ఇలా మనం 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మన డబ్బాలో పెట్టుకొని ఫ్రెష్గా ఉంటే. ఇలా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న 2 ఇంగ్రీడియంట్స్తో మనం చెక్క పకోడీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి.